మొట్టమొదటిసారిగా mlcగా ఎన్నికై విజయోత్సవంతో nalgonda జిల్లా మిర్యాలగూడ పట్టణానికి వచ్చిన కేతావత్ శంకర్ నాయక్ కాంగ్రెస్ శ్రేణులు ఘనస్వాగతం పలికారు. కాంగ్రెస్ పెద్దలు కుందూరు జానారెడ్డి, ఎంపీ కుందూరు రఘువీర్ రెడ్డి, ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డిలు వెంటరాగా పట్టణంలోని వై జంక్షన్ నుండి భారీ ర్యాలీతో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం వద్దకు చేరుకున్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ సీనియర్ నాయకులు జానారెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్లో ఎలాంటి గ్రూపు రాజకీయాలు ఉండవని, ఐకమత్యంతో ముందుకు పోతామన్నారు. mlc శంకర్ నాయక్ మాట్లాడుతూ సామాన్య కార్యకర్తలను గుర్తించి పదవులు కేటాయించడం కాంగ్రెస్ పార్టీకి మాత్రమే సాధ్యమవుతుందన్నారు.
mlc ఎమ్మెల్యే కోటాలో mlc ఇచ్చి కాంగ్రెస్ పార్టీ అన్న కష్టానికి గుర్తించి ఈరోజు మన మిర్యాలగూడకి కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి, ముఖ్యమంత్రి ravanthreddy గారికి, అలాగే పెద్దలు జానారెడ్డి గారికి, ఎంపీ రఘువీర్ రెడ్డి గారికి, అలాగే పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, మన జిల్లా మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు గారికి, ప్రతి ఒక్కరికి ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గారి ఆశీస్సులతోని ఈరోజు శంకరన్న mlc పదవి పొంది మన మిర్యాలగూడ రావడానికి స్వాగతం పలుకుతూ, అలాగే మన మిర్యాలగూడ అభివృద్ధిలో భాగంగా నన్ను ఎలాగా మిర్యాలగూడ ఎమ్మెల్యేగా ఆశీర్వదించారో, అలాగే మన ఎంపీ రఘువీర్ రెడ్డి అన్నని ఎలా ఆశీర్వదించారో ఇవన్నీ గుర్తుంచుకొని అధిష్టానం శంకరన్నను కూడా ఆశీర్వదించి ఈరోజు మన మిర్యాలగూడ అభివృద్ధిలో భాగంగా పెద్దలు జానారెడ్డి గారి ఆశీస్సులతోని ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, mlc గారు ముగ్గురి కలయికతోని ఈరోజు మన మిర్యాలగూడ అభివృద్ధి చెందించుకోవడానికి ప్రతి ఒక్కరూ చేయి చేయి కలుపుతూ రాబోయే రోజుల్లో కూడా ఎలాంటి తారతమ్యాలు లేకుండా కాంగ్రెస్ పార్టీ నిర్ణయం ప్రకారం అధిష్టానం పిలుపు మేరకు మనందరం కలిసిమెలిసి పనిచేసి రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్లో కావచ్చు, మున్సిపాలిటీ ఎలక్షన్లో కావచ్చు, అందరం ఎవరైతే గెలుస్తారో వాళ్ళందరికీ టికెట్లు ఇచ్చి మీ అందరం మీ నలుగురు బాధ్యత, ముగ్గురు బాధ్యత తీసుకొని పెద్దలు జానారెడ్డి గారి ఆశీస్సులతో ముందుకెళ్తామని మీ అందరికీ మనస్ఫూర్తిగా తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ.